పంతం నానాజీ ఉదంతం ఒకటి. అక్కడ కాకినాడలో రంగరాయ వైద్య కళాశాల ఎప్పటి నుంచో ఉన్నది.
హ్మ్. అవును.
ఆ డాక్టర్ ఉమామహేశ్వరరావు అని ఆయన sports committee chairman, vice chairman ఏదో ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టడానికి అది వెళ్ళారు. ఇది మంచి ప్రభుత్వం అన్న టైటిల్కి ఇది పూర్తిగా రివర్స్లో జరిగింది అక్కడ. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం జరపాల్సిన సమయంలో ఒక దళిత నేపథ్యం ఉన్న వైద్యుడి మీద, ఆయన మీద తిట్టడము, దూషించడము, తర్వాత కొంత దౌర్జన్యం జరిగిందనే వాతావరణం కూడా వచ్చింది. అందరూ కూడా చాలా బాధపడ్డారు. వైద్యుల సంఘం కూడా ఆయన మీద చర్య తీసుకోవాలని కోరింది. ఇవన్నీ వాంఛనీయమైన విషయాలు కదా కదా. పైగా పంతం నానాజీ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఏ నేపథ్యం లేని వ్యక్తి కూడా కాదు.
అవును.
గట్టిగా నిలబడ్డాడు పవన్ కళ్యాణ్తో. ఎంత దూరం వెళ్ళిందంటే చివరకు పవన్ కళ్యాణ్ కూడా సహించలేక ఇది సరికాదు, నువ్వు ఇలా చేస్తుండకూడదు అంటే ఇప్పుడు ఆయన కూడా ఒక ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు.
హ్మ్.
ప్రాయశ్చిత్తం చేయడము, లాంఛనము అది కాదు కావాల్సింది. అసలు ఈ ఆలోచన ధోరణి, ఆధిపత్యంలాగా ఉండే ఈ పద్ధతి మారాల్సిన అవసరం ఉంది. దీని మీద మనం చూస్తే తెలుగుదేశాన్ని బలపరిచే మీడియాలో కొంచెం తీవ్రంగానే ఆయన ప్రాయశ్చిత్తం చేసుకున్నా కూడా వాళ్ళు ఇంకా ఆగ్రహంగానే ఉన్నారు.
మళ్ళీ ఇంకో బ్రేకింగ్ మనం చూస్తున్నాం.
యా
ఆ టిక్కెట్ల విషయం పైన కూడా దాన్ని బయట పెట్టండి అంటే రోజా గారి టార్గెట్ అనుకుంటాను. ఆవిడేదో టికెట్లు అమ్మేసుకున్నది, 30 మందిని తీసుకెళ్ళింది, 50 మందిని తీసుకెళ్ళింది అని దాన్ని నేను స్వాగతిస్తున్నాను.
సార్, అన్నీ సార్ ఇప్పుడు ఈ సిట్ పరిధిలోకి అన్నీ వస్తాయండి.
టిక్కెట్ల మీద కూడా
ఈ సిట్ పరిధిలోకి
పర్టికులర్గా అయితే టిక్కెట్ల మీదని చెప్తున్నారు.
అంటే రోజా ఈ స్పెషల్ టార్గెట్ కదా, కాబట్టి ఎప్పటికైనా సెలబ్రిటీస్ are celebrities కదా.
<laughs> ఆ!
సో ఇది ఇప్పుడే అంటే నేను ఒకటే ఆగుతుంది అనేది ఏమంటే, ఇప్పటి వరకు ఒక రాజకీయ మత కోణంలో నడిచింది ఆగుతుంది. ఇంకా దర్యాప్తులు, అనేక దర్యాప్తులు ఈ పరంపర కూడా ఇది కొనసాగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఏం చేయలేదు చూడండి, నేను ప్రతిజ్ఞ చేస్తా అంటే నేను చేస్తా అన్నాడు, మీరు రండి అన్నారు, లోకేష్ అన్నాడు, వైవి సుబ్బారెడ్డి అన్నాడు, ఇంకా చాలామంది అన్నారు. ఎవరేమంటలేదు అంటే మీరు మళ్ళీ వెనక్కు తీసుకుపోయారు.
హ్మ్.
అసలు ధర్మారెడ్డి గారు ఎక్కడ?
హ్మ్. ధర్మారెడ్డి గారు రేపు తలనీలాలు ఏదో ఇస్తారట.
ఎందుకు ధర్మారెడ్డి గారి గురించి ఎవరు వీళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు?
ఆయన తలనీలాలు ఇస్తారని ఏదో వచ్చింది ఈరోజే.
అదే నేను అనేది, ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు ఆయన ప్రధాన కర్త ఆయనే కదా. కొన్ని జగనే చెప్పాడు అనుకుంటే కూడా, ఎందుకంటే సంబంధాలు అలా ఉన్నాయి.
హ్మ్.
కొన్ని పేర్లు వినిపించట్లేదు, మనం ఇంకోసారి చర్చిద్దాం, ఇప్పటికే చాలా సమయం అయింది.
హ్మ్.
కానీ ఈ మొత్తంలో అసలు సూత్రధారిగా చక్రధారిగా అక్కడ ఉన్న ధర్మారెడ్డి గారు ఎందుకు కీలకమైన దోషిగా లేదా విమర్శ వీళ్ళు చేయడం లేదు. నెంబర్ 1 జగన్ అయితే, నెంబర్ 2 సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి అనుకున్నా, ఈ నెంబర్ 3గానే ఉండాలి కదా. Why is missing?
అవును.
Why number 3 is missing? What is the arrangement or what is the agreement?
ఆయనకు ఈ నేపథ్యం అంతా ఉంది కదా. కానీ ఒకటి పెట్టారు అంతకుముందు, చాలా దురదృష్టకరం. ఆయన కుటుంబంలో ఏదో ప్రమాదం జరిగితే దేవుడు శిక్షించాడు, ఇలా ఇవన్నీ ఎక్కడికెక్కడికో పోయాయండి.
అవును.
రోజాది కూడా ఉండొచ్చు. మీరు చెప్పిన దానికి ప్రాయశ్చిత్తం నుంచి ఇంకోటి కూడా చెప్తున్నా, మనం పంతం నానాజీనే కాకుండా మీరు కొంచెం అటు ప్రకాశం జిల్లా వైపు వెళ్తే అక్కడ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి మీద స్థానిక శాసనసభ్యుడు
దామచర్ల. దామచర్ల.
దామిచర్ల జనార్దన్ ఆయన నిప్పులు కాకాడు, నిన్ను పవన్ కళ్యాణ్ కూడా కాపాడలేడు.
ఒకసారి బయట విందాం సార్, ప్లే చేయండి అమ్మా.
యా
పోరాడాం. నిన్నటిదాకా 5 సంవత్సరాలు పోరాడాం. నిన్నటిదాకా 5 సంవత్సరాలు పోరాడాం.
Sir voice.
Yeah yeah
okay, లోపల ప్లే చేస్తారు సార్.
లేదు అయ్యా, అంటే ఈ నెల అందులో చేరాడు కదా, మొన్న 22 ఎప్పుడో చేరాడు.
అవును
మమ్మల్ని ఎక్కువ వద్దు, తెలుగుదేశం వాళ్ళని చూసినట్టు మమ్మల్ని చూడండి చాలు అని ఒక నేను మీతో చెప్పా కదా, ఒక కొత్త ట్విస్ట్ రాబోతుంది, కొత్త ఈక్వేషన్స్లో మార్పు అని.
అవును.
ఖచ్చితంగా దామచర్ల కామెంట్స్ దానికి అద్దం పడుతున్నాయి. ఈయన ఏమంటారు, అనే అన్నీ తప్పులే చేశారు, అప్పుడంతా చెలరేగిపోయారు, ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే అంతా ప్రక్షాళన అయిపోతుంది అనుకుంటున్నారా, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ కూడా కాపాడలేడు అని ఆయన ఒక పెద్ద మాట వదిలేరు.
ఓకే, ప్లే చేయండి
యా,
నిన్నటిదాకా 5 సంవత్సరాలు పోరాడాం. కేసులు పెట్టారు, ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు.
వాయిస్.
చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. 100 రోజులకే మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి, లేకపోతే మళ్ళా మనం నింపుకునేది. నిన్నటిదాకా 5 సంవత్సరాలు పోరాడాం, కేసులు పెట్టారు, ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. 100 రోజులకే మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి, లేకపోతే మళ్ళా మనం ఎందుకునేది ఎట్లా అని ఇలాంటి రాజకీయ నాయకులు ఈరోజు మన రాష్ట్రంలో రావటం చాలా దురదృష్టకరం. మళ్ళా అధికారం రావాలి, మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవడానికి, వాళ్ళు చేసిన ఏవైతే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవడానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతా ఉన్నాడు. నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా, ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టావు. నువ్వు ఏదైతే పాపాలు చేశావో, ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టావో, ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులు ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు. నువ్వు చేసిన అవినీతి పనులు, నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తా. నిన్నటిదాకా 5
సంవత్సరాలు.
ఓకే.
అదే నేను చెప్తుంది. అంటే పొరపత్యాలు అనండి, లేకపోతే స్థానికంగా ఉన్నవేనండి. స్థానికంగా మటుకు ఈ పాలు నీళ్ళని ఇందాక అన్నాను, ఇవి కలిసిపోవట్లే, దేనంతకు అవి నడిచేటటువంటి తప్పకుండా చాలా చోట్ల ఇది ఒక ఇబ్బందికరమైన అంశం కాబోతుంది.
ఇది కొద్దిగా ఇబ్బందికర అంశమే కదండి ఒకవేళ.
ఇప్పుడు ఇప్పటికే ఆ లక్షణాలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఇవి తగాదాల దాకా వెళ్ళాయి, కొన్ని చోట్ల వివాదాలుగా ఉన్నాయి, కొన్ని అనేక రకాలుగా సోషల్గా, పొలిటికల్గా అప్పటి వరకు వీళ్ళు కత్తులు కత్తులు నూరుకొని ఉంటారు.
అవును.
అయితే ఈ ఎమ్మెల్యే చెప్తున్నది ఎంతవరకు జరుగుతుంది అని అంటే ఎందుకు అంటున్నానంటే, మీరు వచ్చినా కానీ కేసులన్నీ అలాగే ఉంటాయని. మీరు చూడండి, ఇందాక నేను చెప్పా కదా, టీటీడీ తిరుమల కొండ గురించి మాట్లాడుతున్నారు కానీ ధర్మారెడ్డిని అక్కడ ప్రధానమైన ఇదిగా చెప్పడం లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి విపరీతంగా మాట్లాడుతున్నారు కానీ దానికి మూల విరాట్ అయినటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గురించి వీళ్ళు మాట్లాడట్లేదు. అంటే నేను చేయమని నేనేం సజెస్ట్ చేయట్లేదు, కానీ వాళ్ళ కోణంలో నేను చెప్తున్నాను.
అవును.
ఇప్పుడు అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డితో ఎంత తీవ్ర స్థాయిలో జరిగిందో ఇప్పుడు ఆయన్నే తీసుకుంటున్నారు. ఆయన్ని తీసుకున్న తర్వాత తప్పనిసరిగా భౌతిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది కదా.
అవును.
కాబట్టి రాజకీయాల్లో అటు ఇటు మార్పులు చాలా జరగబోతున్నాయి. దాని మీద స్థానికంగా కావాలంటే తర్వాత కూర్చోబెట్టి చెప్తారేమో. జనసేనాని సైన్యాన్ని సమకూర్చుకుంటున్నాడు.
ఓకే.
సైన్యంలో కొంచెం దళపతుల్లాగా ఉపయోగపడేవాళ్ళు, దళపతులు కావాలి కదా, ధనపతులు కావాలి, దళపతులు కావాలి.
అవును.
సో ధనపతులు దళపతుల వేటలో హరిహర వీరమల్లు ఉన్నాడు ఇప్పుడు. ఇదంతా అది స్థానిక నాయకుడికి అది అనవసరం కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ అది పిఠాపురంలో వర్మ గారు ఇంకొకరు కావచ్చు, ఇంకో చోట దామచర్ల కావచ్చు, ఇంకో చోట ఇంకొకరు కావచ్చు, పంతం నానాజీ కావచ్చు.
అవును.
అంటే ఎవరిది రాజ్యం, ఎవరికి ఆధిక్యత, ఈ ప్రశ్న దానివల్లే వస్తుంది.
ఓకే.
తిరుపతిలో ఉంది కూడా ఉంది ఈ ప్రశ్న. అక్కడ బీజేపీకి ఎప్పటి నుంచో చక్రం తిప్పుతున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. కొత్తగా తిరుపతి జనసేన తరఫున వచ్చి రోజు ఆగకుండా, అలాగే వైసీపీ ఉన్నప్పుడు ఉన్న నాయకులు వాళ్ళ మీద వీళ్ళు విరుచుకుపడుతున్నారు.
అవును.
వీళ్ళ టార్గెట్ అది. సో ఎవరి టార్గెట్ వాడు?
<chuckles> సరే, ఏంటి మెగా